ఈ సంస్థకు, ఈ బాయ్ యాదాద్రి సెంటర్కు కర్త కర్మ క్రియ అంతా మా అన్నగారు Soma Srinivas Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ సెంటర్ మంచి ఉద్దేశంతో ఓపెన్ చేయబడ్డది, ఒక హోలీ సెంటర్. మా అన్న చీఫ్ గెస్ట్ ఈరోజు అన్ని విషయాలు తనకు తెలుసు, చాలా చక్కగా మాట్లాడండి. ఈ ఫీల్డ్ నుంచి నలుగురికి ఉద్యోగాలు ఇచ్చినాం, చక్కటి నిర్మాణాలు చేసినాం. ఖచ్చితంగా పనిచేయండి, బ్రహ్మాండంగా చేయండి. మన ప్రోడక్ట్ ఇలా నేను ఒకటే మాట చెప్తున్నాను, తిరుపతి పోయినా యాదాద్రి యాదగిరి రూట్ పోయినా ఆడ ఎన్నో షాపులు ఉంటాయి. ఏ షాపులో పోయినా వెంకటేశ్వర స్వామి షాపులో అదే మోడల్ ఉంటుంది, పక్క షాపులో అదే మోడల్ ఉంటుంది, పక్క షాప్ రేటు కూడా అదే ఉంటుంది. ఎందుకంటే షాప్ ఓనర్లు చాలామంది ఉంటారు. మీరు చూడండి, తిరుపతిలో పోయి చూడండి అన్న, పెద్ద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఈ షాపులో అదే ధర ఉంటుంది, ఆ షాపులో అదే ధర ఉంటుంది, ఆ షాపులో అదే. బతకడానికి 100 షాపులు ఉన్నా అదే ధర ఉంటుంది. కాంపిటీషన్, అది కాంపిటీషన్ అన్న వాళ్ళు అందరు కలిసి పంచుకుంటారు. ఇక్కడ ఏంటంటే మన గ్రీడీనెస్, పరిగెత్తున్నాం, టెండర్లు వేస్తున్నాం. నిర్మాణాత్మకంగా ఇప్పుడే చెప్పారు బాలాజీ, ఏమన్నాడు, నిర్మాణ నిపుణులు అన్నారు. 100% నిర్మాణ నిపుణులమే మనం. సో కాబట్టి మంచిగా పనిచేద్దాం. ఒక దేశంలో ఈరోజు దేశం మంచి నిర్మాణాత్మక పనులు చేసి ముందుకెళ్దాం. అండ్ పేమెంట్ అవంతలు అవే వస్తాయి.